భిక్షేశ్వరాలయము కాశీతో సమానంగా.
రెండు శివలింగాలు ఉన్నాయి. దక్షిణ ముఖం లోపల దక్షిణామూర్తి ఉన్నాడు, పశ్చిమ ముఖం లోపల భిక్షేశ్వర స్వామి ఉన్నాడు.
మురారిసురార్చితలింగం. మరి చరిత్రలో స్థల పురాణం ప్రకారం కాశీలో ఒకటి, ద్రాక్షారామంలో, మంథనిలో, పశ్చిమ ముఖంలో ఈ శివాలయం ఉంది. సద్యోజాతలింగం అని కూడా అంటారు. అన్ని తూర్పులో ఉంటే ఇది పశ్చిమంలో ఉంటుంది. వెస్ట్ ఫేస్ దక్షిణామూర్తి లింగం విగ్రహ స్వరూపంలో ఉంటాడు. శంకరుని యొక్క అంశ బుద్ధి జ్ఞానం కావాలంటే దక్షిణామూర్తిని పూజించాలి. మరి ఈ ఆలయం ఉపరితలంపై అక్షాంశ రేఖ దక్షిణామూర్తి మీదుగా వెళ్తుంది. శంకరుని యొక్క గర్భగుడిలోకి తల వంచుకొని వెళ్ళాలి. ఎక్కడైనా మనం కాళేశ్వరంలో శృంగి భృంగి ఉన్నారు. ఏ శంకరుని గుడికి వెళ్ళినా కీర్తిముఖులు ఉంటారో ద్వారపాలకులు అంటారు. నంది తర్వాత కీర్తిముఖులు దర్శనం చేసుకున్నాకే వెళ్ళాలి. క్షేత్రపాలకుడు హనుమంతుడు ఈ ఆలయంలో శంకరుని యొక్క అంశ అయిన హనుమంతుడు క్షేత్రపాలకునిగా ఉంటారు ఈ ఆలయంలో. మంథనిలో కానీ ఎక్కడైనా మనం బ్రహ్మసూత్రం ఉన్న లింగాల్ని మనం పూజించినట్లయితే సకల కోరికలు మనోవాంఛ మోక్షము మనకు లభించును. ఉత్తర దిశగా ఉండడం చాలా విశేషం. పార్వతీ అమ్మవారు ఎక్కడైనా శివాలయం విగ్రహ రూపంలో ఉంటుంది, కానీ ఈ ఆలయంలో మాత్రం కామాక్షి శక్తి పీఠాన్ని పోలిన రూపంలో స్వయంభూగా వెలిసింది. మనమంథని భిక్షేశ్వరాలయం ని బోడగుడి అని కూడా పిలుస్తారు. ఆగర్భ శ్రీమంతులైన బ్రహ్మశ్రీ వేదమూర్తులు శ్రీ మహావాది విసయ్య గారు స్వయంగా తన తనయులైన బ్రహ్మ శ్రీ మహావాది నర్సయ్య గారి ద్వారా మన భారతదేశం స్వతంత్రానికి పూర్వం శిఖర గోపురాన్ని నిర్మించారు. మరి స్థల పురాణం ప్రకారం భిక్షేశ్వర గుడికి ధ్వజస్తంభం లేని ఆలయం. పూర్వం వీరు ఈ గుడిలో ధ్వజస్తంభం ఏర్పాటు చేయడానికి అడవిలోకి వెళ్ళి దాదాపు ముప్పై నుండి నలభై ఫీట్ల పొడవైన దూలంని ధ్వజస్తంభం కొరకు ఎడ్ల బండిపై తీసుకువచ్చిన సందర్భంలో ఆ దూలం ఒకరోజు రాత్రి మహా సర్పంగా గోచరించడం వారికి ఆశ్చర్యాన్ని గురి చేసింది. దీనితో ఈ ఆలయానికి ధ్వజస్తంభం ఉండడం దేవుడికి ఇష్టం లేదని భావించి యథాతథంగా అడవిలో వదిలివేయడం జరిగింది.
ఈ ఆలయాన్ని మీకు ఈరోజు చూపించబోతున్నాను కదా, దానిలో భాగంగా ఇది దక్షిణామూర్తి లింగం అండి. ఫస్ట్ మనం ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని ఆ తరువాత మనం నందీశ్వరుడి అనుమతితో ఆ విఘ్నేశ్వరికి ప్రథమ పూజ చేసి విఘ్నేశ్వరుడి తల్లి అయిన అమ్మవారికి మనం మొక్కుకొని భిక్షేశ్వర స్వామి సన్నిధిలోకి మనం వెళ్తూ ఈ విధంగా అర్ధనారీశ్వరుడైన భిక్షేశ్వర స్వామి ఆలయం ఇదే అండి. ఈ అర్ధనారీశ్వరుడు అంటే లింగానికి ప్రాణమట్టం ఉన్న ప్రతి లింగాన్ని అర్ధనారీశ్వరుడిగా భావిస్తాం మనం. మీరు చూస్తూనే ఉంటారు కదా, చాగంటి కోటేశ్వరరావు గారు కూడా భిక్షేశ్వరాలయం గురించి చాలా చెప్పారు, మీరు వినే ఉంటారు. అదే ఆలయం భిక్షేశ్వర స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం శాంతి శాంతి శాంతి. అభిషేక సమయామి. నానావిధ పరిమళ పత్ర పుష్పేణ పూజయామి. ఓం పినాకినే నమః, ఓం గరళకంఠాయ నమః, ఓం ఉమాపతే నమః, ఓం గంగాపతే నమః, ఓం గౌరీపతే నమః, దూర్జటియే నమః, భ్రమరాంబికాపతే నమః, మల్లికార్జునాయ నమః, గిరిజారమణాయ నమః, పార్వతీనాథాయ నమః, శ్రీమన్ మహాదేవాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి.
శివ శివమూర్తికి గణనాథ, నీవు శివుని కుమారుని గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుని గణనాథ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మెహర్ బాబాకి జై, జై బాబా. తండ్రి నీ వాంఛ.
మంథనిలో భిక్షేశ్వర స్వామి పశ్చిమ ముఖం బాగా సత్యం. మాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి మేము తప్పకుండా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని, ఎక్కడ ఎలా ఉన్నా కానీ వచ్చి దర్శనం చేసుకొని పోతాము.
మాటల్లో మాకు చెప్పండి.
మా మేము భిక్షేశ్వర ఆలయానికి గత ఐదారు సంవత్సరాలకెళ్ళి వస్తున్నాము. ఈ భిక్షేశ్వర స్వామి చాలా మహిమాన్వితమైన దేవుడు. ఇక్కడికి మేము రావడం వల్ల మాకు ఎన్నో లాభాలు, ముఖ్యంగా మనశ్శాంతి అనేది తప్పకుండా జరుగుతుంది. ఇక్కడ ఉండబడే మన అయ్యగారు సంజీవ్ గారు అందరికీ సరి అయిన రీతిలో మన పూజలు చేయించి మన గొప్ప వేద పండితుడిగా పేరుగాంచిండు. మరి ఆయన కూడా ఇక్కడ సేవలు చేసుకుంటూ ఉన్నాడు. మరి మేము పది గత పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాము. మాకు అన్ని తీర్ల లాభాలు జరుగు, మనశ్శాంతి మాత్రం తప్పకుండా జరుగుతుందని నేను గాఢంగా నమ్ముతున్నాను. నేను ప్రతిరోజు ఉదయం వచ్చి ఇక్కడ స్వామివారికి దర్శనం చేసుకొని దండం పెట్టుకొని వెళ్ళిపోతాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ తల్లి.
అయ్యగారు, ఈరోజు మేము భిక్షేశ్వరాలయం ప్రజలందరికీ భక్తులందరికీ చూపించాలన్న సంకల్పంతో ఈ భిక్షేశ్వరాలయం గురించి, భారతదేశంలో మంథని భిక్షేశ్వరాలయం గురించి చాలా మంది ఇక్కడికి రావాలి, దర్శనం చేసుకోవాలి, ఇక్కడ చాలా ప్రత్యేకత ఉంది అని ప్రజలలో భక్తుల్లో చాలా నమ్మకం ఉంది. మరి వారి నమ్మకం కోసము, రాలేని వాళ్ళ కోసం ఈ భిక్షేశ్వర స్వామి దర్శనం దొరకాలని మేము ఆకాంక్షిస్తూ మా ఛానల్ ద్వారా ఈ ఆలయాన్ని చూపించడం కోసము ఈరోజు మేము ఇక్కడికి వచ్చాము. ఈ ఆలయ ప్రత్యేకత మీ మాటల్లో మాకు చెప్పండి.
ఓం భిక్షేశ్వరాయ నమః.
భిక్షేశ్వరాయ నమః.
భిక్షేశ్వర స్వామి దేవాలయం అనే తల్లి, భిక్షేశ్వర స్వామి దేవాలయం లోపల మెయిన్గా పశ్చిమముఖం ఉన్న శివాలయం కనుక దీనికి ప్రత్యక్షత ప్రత్యక్షత ఉన్నది. పశ్చిమముఖం ఉన్న శివాలయం లోపల బాగా తక్కువ ఉంటాయి. ఎప్పటికైనా ఉత్తరముఖం ఉత్తరముఖం బట్టి శివాలయాలు కానీ ఏ దేవాలయాలు కానీ ఇల్లులు కానీ ఉంటాయి. మన దా మన దానికి ఏంది ప్రత్యక్షత అనగా పశ్చిమముఖం ఉన్నది కనుక శివాలయం లోపల మనకు ప్రత్యక్షత ఉన్న తల్లి. దీనికి దక్షిణముఖం లోపల దక్షిణామూర్తి ఉన్నాడు, రెండు శివలింగాలు ఉన్నాయి. దక్షిణముఖం లోపల దక్షిణామూర్తి ఉన్నాడు, పశ్చిమ ముఖం లోపల భిక్షేశ్వర స్వామి ఉన్నాడు. ఇంకొన్న ప్రత్యక్షత ఏంటంటే ద్వారపాలకుడు ఆంజనేయ స్వామి ఉన్నాడు ఇక్కడ. ద్వారా ఏ ఏ శివ శివాలయం కాదు తల్లి, ఎక్కడ కూడా ద్వారపాలకుడు అవతారంగా క్షేత్రపాలకుడు కనుక ఆంజనేయ స్వామి ఎక్కడ కూడా ద్వారపాలకుడు ఉండడు.
ఎక్కడ ఏ శివాలయంలో కూడా మేము ఇదివరకు ఉండడు.
ఇక్కడ శని త్రయోదశి రోజు అభిషేకాలు చేసుకొని గణపతి హనుమంతుని పాదాలు ముట్టుకుంటే శని ఉంటుందని చెప్పి అందరూ భయపడతారు కనుక ప్రత్యక్షంగా శని త్రయోదశి కానీ ఈ ఈయన పాదాల కింద నుంచి లోపలికి పోయి దర్శనం చేసుకుంటే శంకరుని చేసుకుంటే ప్రతిఫలం అవుతుందని చెప్పి ఇది ఈయన పాదాలు ముట్టుకుంటే లోపలికి పోతారు అన్నట్టు. దీనికి ప్రత్యక్ష ఇది మూడు విశేషం ఉన్నాయంటూ. తర్వాత ఇంకొకటి దీనికి ఏంటంటే పానమట్టం ఉన్న శివలింగం కనుక లోపల ఉన్న స్వామి భిక్షేశ్వర అవతారం. భిక్షేశ్వరుని అవతారం అనేది అర్ధనారీశ్వరుని అవతారం అన్నట్టు.
భిక్షేశ్వర
అర్ధనారీశ్వరుడు అంటే పానాటం అనేది అమ్మవారి స్వరూపం, మీద గోపురం అనేది శంకరుని స్వభావం, శంకరుడు దాన్ని అర్ధనారీశ్వరుడు అంటారు.
స్వామివారు.
దానికి ద్వారపాలకు ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఆంజనేయ స్వామి తక్కువ ఉంటాడు అన్నట్టు. దానికి నంది కావాలి, లోపల అమ్మవారు కావాలి. దక్షిణామూర్తి అనేది సపరేట్ ఏంటంటే దక్షిణామూర్తి నాలుగు దిక్కు సమానంగా ఉంటుంది. నాలుగు దిక్కు దానికి అమ్మవారు కానీ అవసరం లేదు. దానికి ఇది ప్రత్యక్షత అనేది దీని గురించి భిక్షేశ్వరాలయం గురించి సపరేట్ చెప్పేది అంటే ఇది ఒకటి. చాగంటి కోటేశ్వర గారు వచ్చి దీన్ని దక్షిణ కాశీగా ప్రసిద్ధి చేయించారు.
అయ్యగారు, ఇక్కడ ఇంకొకటి, ఇక్కడ పెళ్లి కాని వారికి ఈ ఆలయంలో స్వామివారికి అభిషేకము పూజలు ప్రత్యేకత ఉంది అని మేము చాలా విన్నాము.
మంతిని మంతిని
దాని గురించి కూడా కొంచెం మాకు చెప్పండి.
కరెక్ట్ అమ్మా, మీరు అన్నది కరెక్టే. ఈ మన పశ్చిమంగా ఉన్న శివాలయం లోపల మన మా గ్రామంలో ఉన్న శివాలయంలో పెళ్లి కాని వాళ్ళకి ఏజ్ బార్ అయినా ఆడి వాళ్ళు కానీ మగవాళ్ళు ఎవరైనా ఉంటే గిట్ట పాశుపతాస్త్రాన్ని పూజ చేస్తారు. పాశుపతాస్త్రంతో పూజ చేస్తే తొందరగా సిద్ధి అవుతుంది, తొందరగా మన కోరిక కొద్దిగా సిద్ధి సిద్ధి అవుతుంది అని చెప్పి దీనికి సామెత అన్నట్టు. ఇక్కడ నేను చూసినంత వరకు ఒక వంద మంది అభిషేకాలు చేసుకుంటే పాశుపతాస్త్రం పూజ చేసుకుంటే తొంభై ఎనిమిది మంది సక్సెస్ అయినాయి. వాళ్ళు మళ్ళీ వచ్చి దేవునికి మొక్కు తీర్చుకుని పెళ్ళి అయిన తర్వాత వచ్చి దర్శనం చేసుకున్నారు. కానీ పెళ్ళి కాలేదని చెప్పిన వాళ్ళు బాగా తక్కువ అన్నట్టు. భిక్షేషణాలయం లోపల కంపల్సరీ భిక్షేషుడు భిక్ష పెడతాడు మా దగ్గర.
ఓ, నమః శివాయ.
దానికోసం ఎంతోమంది భక్తులు వచ్చి ఆదరణ పొందుతుంటారు. చాగంటి కోటేశ్వర గారు ప్రవచనాల్లో చెప్పారంటే చెప్పినప్పటి నుంచి ఎక్కడెక్కడ విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ మంతిని గ్రామాలకు వచ్చి మా దగ్గర వచ్చి దర్శనం చేసుకోబోతుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడి నుంచి మన ఆంధ్ర నుంచి మొత్తం రాయలసీమ నుంచి ఇక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి భక్తులు వచ్చి మా స్వామివారిని దర్శనం చేసుకొని మా దానికి బాగా వెలుగు వచ్చేటట్టు చేశారు అన్నట్టు ఇన్ని రోజులే.
ఉమ్.
మా మా దగ్గర ఏంటంటే ఉన్న దేవాలయానికి ఏమి కూడా కూడా ఇది అడ్వర్టైజ్మెంట్ లేకుండా ఇవి లేకుండా మూలపడిపోయినాయి. ఒక్కొక్క శివాలయాలు మంతిని గ్రామం లోపల ఆరు శివలింగాలు ఉన్నాయి. ఆరు శివలింగాలు ఉన్న ఒక ఊరు లోపల, చిన్న ఊరు లోపల ఆరు శివలింగాలు ఉన్న ఊరు ప్రపంచంలో ఏ ఊర్లో కూడా లేదు. ఇంకోటి ఇక్కడ మంతిని గ్రామం లోపల శ్రీరేశుడు, సిద్ధేశుడు, ఓంకారేశుడు, భిక్షేశుడు, సురాభాండేశుడు, గౌతమేశుడు, ఆరు శివలింగాలు ఉన్నాయి.
గౌతమేశ్వరుడు గౌతమేశ్వరుడు. ఉమ్.
మంతిని గ్రామం లోపల మంతిని పుట్టినప్పటి నుంచి దీన్ని మంతినపురి అంటారు.
ఉమ్.
మంతిని మంత్రపురి లోపల ఏంటంటే మొత్తం వెయ్యి కడప బ్రాహ్మణ కడప.
ఉమ్.
ఆ కడప లోపల మొత్తం మంతిని లోపల గ్రామం లోపల మంతిని గ్రామాన్ని మొత్తం ఏ దోషం ఉండద్దని చెప్పి చుట్టూ శివలింగాలు పెట్టి మంతిని గ్రామం స్థాపితం చేశారు. మంతిని చుట్టూ శివలింగాలు నాలుగు శివలింగాలు పెట్టి మంతిని మంతిని గ్రామం స్థాపితం చేసి దానికి ఏ రకమైన దోషాలు ఉండకుండా అప్పటి మహానుభావులు, పెద్ద పెద్ద ఋషులు, అట్లాంటి మహానుభావులు ఉండే మన దగ్గర వేద పండితులు, దీనికి అందుకు మంత్రపురి అని పేరు.
అయ్యగారు ఇంకొక మాట, ఈ ఆలయం ఎన్ని సంవత్సరాల క్రితం నిర్మించబడింది?
తల్లి
ఇది ఎవరి చేత ప్రతిష్టాపన చేయబడిన లింగము?
ఇది
ఇది స్వయంభూ లింగమా? కొంచెం మా భక్తులందరికీ.
ఇది అదే తల్లి, ఇది స్వయంభూలింగం అని అంటారు అందరు కూడా. ఇది కాకతీయుల కాలంలో పంచి వెయ్యి స్తంభాల గుడి ఉన్నాయి కదా తల్లి, ఆ రాజుల కాలం నుంచి కూడా స్థాపితం చేయబడ్డ గుళ్ళు ఇవన్నీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాకతీయుల కాలం మంతిని ఉన్న గ్రామంలో మొత్తం ఆరు శివాలయాలు కూడా మొత్తం కాకతీయుల కాలం శివలింగాలే అని చెప్పి అందరు అంటుంటారు తల్లి.
ఉమ్.
అది ఆ కాలం నిర్మించినవి అవన్నీ.
ఆ. ఉమ్. అయ్యగారు, ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేకమైన ఉన్న ఆలయాలన్నిటిలో కల్లా ఈ భిక్షేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు ఇరవై నాలుగు గంటల సమయం నిర్విరామంగా జరుగుతాయని మేము విన్నాము. ఒకసారి చూడడం కూడా జరిగింది. మరి దాని గురించి మీరు మాకు, మా భక్తులందరికీ ఒకసారి.
మన మందిర గ్రామంలో ఉన్న శివ మా భిక్షేశ్వరాలయం లోపల ఎక్కడ లేని మంది ప్రభ ప్రజలు వచ్చి మా అభిషేకాలు చేసుకుంటారు.
ఉమ్.
లాస్ట్కు పదింటి నుంచి నిశీ పూజ అని చెప్పి చేస్తారు.
ఉమ్.
నిశీ పూజ చేసిన తర్వాత పన్నెండింటి వరకు నిశీ పూజ అయిపోతుంది, అభిషేకం అయిపోతుంది.
ఉమ్.
అభిషేకం అయిన తర్వాత నిశీ పూజ మారేదిరాలు పెట్టి దేవుని మధ్యలో ఉన్న గ్రామంలో ఉన్న ప్రజలందరూ వచ్చి దేవుడి వారికి మారేదలం పెట్టి దేవునికి మొక్కు తీసుకొని దండం పెట్టుకుని పోతుంటారు తల్లి.
ఉమ్. ఉమ్.
అది ప్రత్యక్షత.
ఓం నమః శివాయ.
అవును శ్రీ భిక్షేశ్వర స్వామి నా తల్లి.
అయ్యగారు, మీ మాటల ద్వారా మేము ఎంతో ఇంత మేము ఆ ఆలయం గురించి, ఇక్కడున్న విశిష్టత గురించి మేము తెలుసుకున్నాం. ఓం నమః శివాయ.
నమస్తే తల్లి.